Welcome to sada sidha channel. ఈరోజు మనం బూందీ తయారీ చూద్దాం. బూందీకి కావాల్సిన పదార్థాలు: శనగపప్పు 1 కేజీకి కప్పు బియ్యం పోసి పట్టించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, ఎల్లిపాయలు, కరివేపాకు, కొన్ని పల్లీలు బూందీలో కలపడానికి తగినన్ని మనకి ఇష్టమైనన్ని కలుపుకోవచ్చు పల్లీలు. ఈ విధంగా పట్టించిన శనగపిండి, శనగపప్పు బియ్యం కలిపి పట్టించిన శనగపిండిని ఈ విధంగా వేసుకొని కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం కలుపుకోవాలి. కొన్ని వాటర్, కొంచెం తగినన్ని వాటర్ పోస్తూ కొంచెం బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇట్లా ఫస్ట్ ఈ బ్రిస్కర్ తోటి ఇట్లా కలుపుకోవాలి ఫస్ట్ ఈ విధంగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక చిటికెడంతా కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని పసుపు కూడా కలిసేటట్టు మంచిగా కలుపుకొని బూందీకి పిండి రెడీ అయిపోయింది. కళాయి పెట్టుకొని నూనె పోసుకొని చేసుకుందాం. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం బూందీ చేసుకుందాం ఈ విధంగా గంటతోటి. ఈ విధంగా బూందీ మంచిగా కాలిన తర్వాత మనం ఇట్లా ఒక జల్లి గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా కాలినాక మంచిగా జల్లి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బూందీకి కొంచెం కాగనీయాలి. ఆయిల్ కాగనిస్తే మనకు పూస పూసగా వస్తుంది బూందీ మంచిగా. మనం గంటెను కూడా ఈ విధంగా అడుగు తూడ్చుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా అడుగున తూడ్చుకోవాలి మంచిగా. ప్రతిసారి వేసినప్పుడు బూందీ ఈ గంటని ఈ విధంగా తూడ్చుకొని వేస్తే పూస పూసగా వస్తుంది.
ఈ విధంగా బూందీ చేసుకున్నాము. ఇప్పుడు పల్లీలు, బూందీలోకి పల్లీలు వేయించుకుందాం కొన్ని. పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాం. కరివేపాకు కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకును కూడా బూందీలో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న బూందీకి మనం కొంచెం ఎల్లిపాయ పేస్ట్ చేసుకొని కొంచెం ఇంత ఎల్లిపాయ పేస్ట్ కలుపుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా వేడి వేడి బూందీలో కొంచెం ఎల్లిపాయ వేసి ఈ విధంగా కలుపుకుంటే బాగుంటుంది. మనము ఇంతకుముందు హాఫ్ స్పూను సాల్ట్ కలిపినాము. ఇప్పుడు ఈ కారంలో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కలిపి ఈ సాల్ట్ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ కరివేపాకు కలుపుకోవాలి. వేయించిన కరివేపాకును కలుపుకోవాలి. ఈ విధంగా వేయించిన కరివేపాకు బూందీలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టుకోవాలి. బూందీ రెడీ అయిపోయింది.